ఏపీ పోలీసులకు ప్రభుత్వానికి హైకోర్టులో షాక్ తగిలింది. రెంటపాళ్ల పర్యటన కేసులో వైఎస్ జగన్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ విచారణ సందర్భంగా ఏపీ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కారు ప్రమాదం జరిగితే కారులో ఉన్న వాళ్ళపై ఎలా కేసు పెడతారంటూ పోలీసులను నిలదీసింది. కారు ప్రమాదం జరిగితే కారులో ఉన్న వారిపై ఎలా కేసు పెడతారు? ప్రమాదానికి ప్రయాణికులను ఎలా బాధ్యులను చేస్తారు? అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కుంభమేళాలో తొక్కిసలాట ఘటన జరిగింది కదా అని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఈ క్రమంలో వాదనలు వినిపించేందుకు ప్రభుత్వ లాయర్ మరింత గడువు కోరగా తదుపరి విచారణను మంగళవారానికి వాయిదా వేసింది. అప్పటి వరకు నిందితులపై ఎలాంటి బలవంతపు చర్యలు తీసుకోవద్దని పోలీసులకు స్పష్టమైన ఆదేశాలిచ్చింది. ఏపీ పోలీసులకు ప్రభుత్వానికి హైకోర్టులో షాక్ తగిలింది. రెంటపాళ్ల పర్యటన కేసులో వైఎస్ జగన్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ విచారణ సందర్భంగా ఏపీ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కారు ప్రమాదం జరిగితే కారులో ఉన్న వాళ్ళపై ఎలా కేసు పెడతారంటూ పోలీసులను నిలదీసింది. కారు ప్రమాదం జరిగితే కారులో ఉన్న వారిపై ఎలా కేసు పెడతారు? ప్రమాదానికి ప్రయాణికులను ఎలా బాధ్యుల్ని చేస్తారు? అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కుంభమేళాలో తొక్కిసలాట ఘటన జరిగింది కదా అని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఈ క్రమంలో వాదనలు వినిపించేందుకు ప్రభుత్వ లాయర్ మరింత గడువు కోరగా తదుపరి విచారణను మంగళవారానికి వాయిదా వేసింది. అప్పటి వరకు నిందితులపై ఎలాంటి బలవంతపు చర్యలు తీసుకోవద్దని పోలీసులకు స్పష్టమైన ఆదేశాలిచ్చింది.